Hi everyone, good afternoon. మనకి గాథా సప్తశతిలో పేర్కొన్నటువంటి నదులను గురించి ఈరోజు మనం డిస్కస్ చేద్దాము. యాక్చువల్గా గాథా సప్తశతిని రాసింది పదిహేడవ రాజు అయినటువంటి హాల శాతవాహనుడు. ఓకే, గతంలో అడిగాడు ఇది, సో ఇది గుర్తుపెట్టుకోండి. గాథా సప్తశతి ప్రధానంగా నీతి వాక్యాలతో మాత్రమే ఉంది. నెక్స్ట్, గాథా సప్తశతిలో నర్మదా గోదావరి నదుల ప్రస్తావన ప్రధానంగా ఉంది. ఇది కీ పాయింట్. గాథా సప్తశతిలో ఉన్న నదుల ప్రస్తావన ఏంటి? కృష్ణా గోదావరి కాదు, నర్మదా గోదావరి. నా గో నర్మదా గోదావరి నదుల ప్రస్తావన గాథా సప్తశతిలో ప్రధానంగా ఉంది. నెక్స్ట్, గాథా సప్తశతిని సంకలనం చేసింది లేదా సంకలనకర్త శ్రీపాలితుడు. శ్రీపాలితుడు క్రింది ఏ గ్రంథాన్ని సంకలనం చేశాడు? గాథా సప్తశతిని సంకలనం చేశాడు. సుమారు మూడు వందల యాభై మంది కవులు గాథా సప్తశతిని రాశారు. ఎంతమంది కవులు రాశారు? మూడు వందల యాభై మంది. గాథా సప్తశతిలో మహిళలు ఉన్నారా? ఆబ్వియస్లీ ఉన్నారు. గాథా సప్తశతిలో కూడా మహిళలు రాశారు కొంతమంది. సో ఇంకోసారి పాయింట్ని రిపీట్ చేద్దాం. ప్రధానంగా ఇది నీతి వాక్యాలతో ఉంది. గాథ సప్తశతిలో ప్రధానంగా నర్మదా గోదావరి నదుల ప్రస్తావన ప్రధానంగా ఉంది. గాథ సప్తశతిని ప్రధానంగా సంకలనం చేసింది ఎవరై అంటే శ్రీపాలితుడు. ఇది గుర్తుపెట్టుకోండి. సుమారు మూడు వందల యాభై మంది కవులు గాథ సప్తశతిని రాశారు. ఇది మెయిన్ ఇంపార్టెంట్. గాథా సప్తశతి గురించి ఇంతకన్నా పాయింట్లు అవసరం లేదు. ఈ గుర్తుపెట్టుకుంటే మ్యాక్సిమం ఎలాంటి క్వశ్చన్ అడిగినా కూడా చేయగలిగేటువంటి ఇది వచ్చేస్తుంది. ఇంకోటి, మ్యాచ్ the ఫాలోయింగ్లో అడిగినా కూడా గాథా సప్తశతి శ్రీపాలితుడు సంకలనం చేశాడు అని అడిగినా కూడా పెట్టొచ్చు. ఓకే, హాల శాతవాహనుడు దీన్ని రాశాడు. Okay, thank you.